సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కనెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఈ రోజు ద వీడు అయిపోయాడురా ఓకే ఫైవ్ మినిట్స్ లో వస్తాం ఇది ఈ రోజే బీ యువర్ హబ్బీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగ్గురైతే చాలా అడ్వాంటేజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు

ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్కొట్టారా ఏయ్ ఏంటి మొహంలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవయ్య నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి వంద రెట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏటమ్మా నీకెవర మర్చిపోయిందా ఆనందం చేసుకురావాణి వెరగొస్తావా ఇతను మనకు ఎవరైనా చుట్టావా బంధువా బాబు నువ్వు వెళ్ళు నువ్వు పోదా అమ్మ మాది ఇంకా రాలేదా ఇంకా రావడమా ఏ అతను పనులుంచి మానే చేయడమా అనా ఏంట్రా అమ్మాయి ఇచ్చిందేనా తప్పే కానీ తెలియక చేసిన తప్పు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలే వద్దులేండి కనీసం ఈ గొడవైనా తీసుకోండి వద్దండి లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మోహన పారేస్తాను అంతే కానీ నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చస్తార నాన్నా కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురుగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారాన్ని పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మషా లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి రైట్ అంకుల్ గౌరీ నిర్ణయానికి కాదని వాట్ ఆర్ ఈ టాకింగ్ నీ మీద చెయ్యి చేసుకున్నవాడిని అతను చెయ్యి చేసుకుంది నా మీద కాదు అంకెల్ నా అహం మీద చదువురానే అతనితో ఆ రోజు ఐ వాంట్ యువి ర హబ్బి అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించి మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసింది అంకెల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నోటడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త నా ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచి కోసమే చెప్తున్నారా నీ భర్త కంటూ ఓ అంతస్తుండదు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతాను ఓం మ శివాయ జంగు దానం చెయ్యండి ఏమన్నావు దానం చేయండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను సాము నాలుగు రోజులు ఇడ్లీ కట్టి ఆహా ఆహా కర్ణ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసరచు ఉప్మా అల్లం చెక్కి చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే ఏదైనా మంచి హోటల్ దగ్గర టిప్పింగ్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో మనసు సంతోష పెద్ద కోసం దాన ధర్మప్రభు శివ చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషపెత్తం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా బాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం అన్యాయం ఇది మట్టి గడ్డం కాదు రేస్ నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారా బయటికి అడించుకుని కొట్టుమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి అమ్మా దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి చేయాల్సిన పని మీ నాన్నగారంత ప్రయోగం పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను గుర్తు తీసుకోవాలి గౌరీ గౌరీ రని నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎం వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దేవించండి ఏంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు బాగు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా వాటి బాపతో డబ్బులు కానీ మనుషులు కానీ రాలేదు వెళ్లి వాళ్ళని డబ్బులు బాధ్యత తీసుకెళ్లి వారం రోజులైంది కదా బతుకుంటే వాళ్ళు వచ్చింటే మా మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో శ్రావణ ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళ సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి గౌరీ వంటలు అదరగొట్టేసు అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయ్య నువ్వేసినవా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు చెంపులు దరగడా వదినా అన్ని వంటలు అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా వేసాను అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానిది ఇప్పుడు పోయి అదిన అనయా

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా బావగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కానీ నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరకు రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్ధాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీడో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరూ ఆ అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి లేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు మెట్టు పైకెళ్ళి

ఎవరతను ఆయనే ఆనందబాబు అయ్యగారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా చెప్పాను కదా గౌరీ మై వుడ్ బి కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను ఆంటీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే ఆంటీ కమా రే రండి సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు ఏంటలా నిలబడి చూస్తున్నావ్ వచ్చి సామాన్ తీసి లోపల పెట్టుకే

నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే ఏంటి సరే సార్లే లాపి కార్డ్స్ పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏయ్ రథ చోదకా ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయా ఇలా రా ఏంటి రథ అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే కాని వెళ్ళినా పెప్పసి పట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పట్టరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళ సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to hey, you Happy birthday to hey, you Happy birthday to you ఐ సారీ డ్రైవరు కదా అని నేను తేలిక అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఆన్ కమోన్ కమోన్ అవును ఏంటిది లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరి చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చుగా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్

జరిగిపోయిందా అమ్మాయి గారు లాక్ కొట్టారా ఏంటి మొహంలా మాడిపోయింది చాలా బాధగా ఉందా చెప్పవా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా